Hi friends, welcome to Ramyaraj DP channel. ముందుగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయగానే మేము పెట్టే ప్రతి నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. జంతువులను పాములను చంపరాదంటారు ఎందుకు? కొన్ని జంతువులను చూడగానే వాటిని కొట్టి హింసించడం, విష జంతువులను పాములను అయితే కొట్టడమే కాకుండా చంపుతూ ఉంటాం. కానీ మన పెద్దలు విషపు జంతువులను పాములను చంపకుండా వదిలేయమని చెబుతూ ఉంటారు. ఎందుకంటే పాములు ఎలుకలు వంటి వాటిని తిని మన పంటలను వాటి నుండి రక్షిస్తాయి. కొన్నిటి విషాన్ని ఔషధ తయారీలో ఉపయోగించుట వలన మనుషులకు కలిగే అనేక రోగములకు గుణకారిగా పనిచేసి మనుషుల ఆయుష్ను పెంచుతున్నాయి. మనం పాముల్ని ఏమైనా చేస్తామేమోనని అవి భయపడి ఎటు పోవాలో తెలియని గందరగోళంలో మన మీదకి వస్తాయి. మనం కూడా పాముని చూడగానే భయపడి అవి మనల్ని కాటు వేస్తాయేమోనని వాటిని చంపడానికి ప్రయత్నిస్తాము. కానీ వాటిని చూసినప్పుడు భయపడకుండా వాటిని ఏమీ చెయ్యకుండా ఉంటే అవి కూడా మనల్ని ఏమీ చెయ్యకుండా వాటి దారిన అవి వెళ్ళిపోతాయి. కనుక పాములను వాటి నివాసములను రక్షించి కృతజ్ఞతగా పూజించడం, బ్రతుకు బ్రతికించు అన్న జీవన న్యాయాన్ని పాటించడమే అవుతుంది. Thanks for watching friends.